నాగార్జున సాగర్ కి పర్యాటకుల తాకిడి పెరిగింది. డ్యాం గేట్లు ఓపెన్ అవ్వడంతో చూద్దామని వచ్చిన పర్యాటకులకి గేట్లు మూసివేయడంతో నిరుత్సాహానికి గురయ్యారు. సందర్శకుల కిటకిటతో సాగర్ పరిసర ప్రాంతాల్లో భారీగా వాహనాల రద్దీ నెలకొంది. సాగర్ డ్యాం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
నాగార్జున సాగర్ జలాశయం క్రస్ట్ గేట్లన్నీ మూసివేశారు. గత నెల 29వ తేదీన నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లను అయితే ఓపెన్ చేశారు. 29వ తేదీ సాయంత్రం 26 గేట్లను ఓపెన్ చేశారు. నిన్నటి వరకు కూడా 26 గేట్ల ద్వారా దిగువకైతే నీటిని విడుదల చేశారు. నిన్నటి నుంచి పైనుంచి నీటి ప్రవాహం తగ్గడంతో క్రమంగా గేట్లను అయితే మూసివేస్తూ వచ్చారు. నిన్న సాయంత్రానికి 16 గేట్ల వరకు కూడా నీటి విడుదల కొనసాగింది. ఉదయం 14 గేట్లు, 10 గేట్లు, 5 గేట్లు, 3 గేట్లు, 2 గేట్ల వరకు కూడా నీటి విడుదల కొనసాగింది. ప్రస్తుతం అయితే 40,000 క్యూసెక్ల నీరు రావడంతో మొత్తం 26 క్రస్ట్ గేట్లన్నింటినీ కూడా మూసివేసిన పరిస్థితి ఉంది. అయితే సాగర్ డ్యామ్ గేట్లు తెరిచి ఉన్నాయి, ఆ అందాలను చూద్దామని చెప్పి కూడా పెద్ద సంఖ్యలో ఇటు పర్యాటకులు అయితే నాగార్జున డ్యామ్ వద్దకు అయితే వచ్చారు. అయితే సాగర్ డ్యామ్ గేట్లన్నీ కూడా మూసివేయడంతో పర్యాటకులు కూడా కొంత నిరుత్సాహపడుతున్న పరిస్థితి ఉంది. దూర ప్రాంతాల నుంచి వచ్చాము, సాగర్ డ్యామ్ అందాలను చూద్దామని చెప్పి వచ్చిన పరిస్థితుల్లో ఆ గేట్లన్నీ కూడా మూసివేయడంతో తాము కొంత నిరుత్సాహపడినట్లు కూడా ఇక్కడ పర్యాటకులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇంత దూరం వచ్చాము కానీ ఈ డ్యామ్ అందాలను చూస్తూ ఈ డ్యామ్ వద్ద కొంతసేపు గడిపి వెళ్దామని చెప్పి కూడా ఈ పర్యాటకులు అయితే ఇంకా ఆ డ్యామ్ గేట్లు మూసి ఉన్నప్పుడు కూడా ఇక్కడే ఉన్న పరిస్థితి ఉంది. అయితే చాలా నిరుత్సాహపరుస్తున్న పరిస్థితి కూడా ఉంది. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా అనిపిస్తుంది ఇప్పుడు మీకు?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. ఇప్పుడు ఏదో 14 గేట్స్ తీసారని సంతోషంగా వచ్చాము. ఇక్కడ వచ్చి చూస్తే ఏమో ఒక గేట్ కూడా లేదు. చాలా నిరుత్సాహంగా వెళ్తున్నాం.
హైదరాబాద్ నుంచి వచ్చామండి. అసలు టూర్ వేసుకొని వచ్చాము అందరం కలిసి, లీవ్ మరి తీసుకొని. కానీ ఇక్కడ ఏం లేదు, అంతా క్లోజ్ ఉంది, గేట్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి. సాడ్.
ఫస్ట్ టైం చాలా ఎగ్జైట్మెంట్గా వచ్చాము, చాలా ఏదో ఊహించుకొని వచ్చాము, కానీ ఇక్కడ వచ్చేసరికి అన్ని క్లోజ్ ఉండేసరికి చాలా డిసప్పాయింట్ అయ్యాం.
హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ గేట్లన్నీ ఓపెన్ ఉన్నాయి అనుకొని వచ్చాము. మాకు చాలా మళ్ళీ డిసప్పాయింట్ అయినాము. ఏం ఆనందం అనిపించట్లేదు.
అట్లీస్ట్ ఒకటి రెండు ఓపెన్ చేసిన మంచిగా ఉండు.
ఓపెన్గా ఉంటే బాగుండు అనిపించింది.
ఓపెన్ ఉంటుంది అని అనుకున్నాం కానీ యాక్చువల్గా కొంచెం డిసప్పాయింట్ అయినాం. ఒక 2-3 గేట్లు ఓపెన్ ఉన్నా మంచిగా ఉండు. ఫ్యామిలీ మొత్తం వచ్చినాం. యాక్చువల్గా మేము అందరం ఒకటే అపార్ట్మెంట్లో ఉంటాం. టోటల్ అపార్ట్మెంట్ కలిపి వచ్చినాం మేము అట్లా.
హైదరాబాద్ మల్లాపూర్ నుంచి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ డ్యామ్ చూడడానికి చాలా బాగుంటుంది అనేసి అందరూ 3-4 డేస్ నుంచి వెళ్ళి వస్తుంది కదా న్యూస్, చూడడానికి వచ్చాము. కానీ మేమంతా అప్సెట్ అయిపోయాము. ఒక్క డ్యామ్ కూడా ఓపెన్ చేయలేదు అసలు. ఇక సర్లే అనేసి ఏదో అట్లా ఫొటోస్ అయితే దిగుతున్నాము.
కూడా హైదరాబాద్ నుంచేనండి. ఈఎస్ఐలో వర్క్ చేస్తాము మేమందరం, ఈఎస్ఐ స్టాఫ్. సో గేట్స్ తీస్తారు అనేసి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి ఒక గేట్ కూడా లేదు. కొంచెం disappoint, but okay, we will.
ఇది చాలా మంది కూడా సుదీర్ఘ ప్రాంతాల నుంచి కూడా సాగర్ డ్యామ్ అందాలు చూద్దామని చెప్పి కూడా వచ్చారు. అయితే గేట్లన్నీ కూడా క్లోజ్ చేయడంతో ఇక్కడ వచ్చిన పర్యాటకులందరూ కూడా కొంత నిరుత్సాహపడుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. మొత్తం నిన్నటి వరకు కూడా 26 గేట్ల ద్వారా నీటి విడుదల అయితే కొనసాగింది. అయితే ఎగువ నుంచి కూడా సుమారు 40,000 క్యూసెక్ల నీరు మాత్రమే ప్రస్తుతం వస్తుంది. ప్రస్తుతం చూసుకుంటే నాగార్జున డ్యామ్ సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులుగా ఉంటుంది. అయితే ప్రస్తుతం 585 అడుగుల మేర అయితే నీటి నిల్వ అయితే కొనసాగుతుంది. ఇన్ఫ్లో వచ్చేసరికి 40,000 క్యూసెక్ల ప్రవాహం అయితే వస్తుంది. ఈ 585 అడుగులని యావరేజ్కి ఎలాగైనా మెయింటైన్ చేయాలని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. దానికి అనుగుణంగానే ఇప్పటి వరకు కూడా గేట్లన్నీ కూడా మూసివేశారు. ఒకవేళ కనుక ఇన్ఫ్లో పెరిగినట్లయితే 1,00,000, 2 లక్షలు, 3 లక్షల క్యూసెక్ల నీరు కనుక పైనుంచి కనుక వచ్చినట్లయితే మరోసారి మళ్ళీ గేట్లు తెరవడానికి కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే గేట్లన్నీ కూడా మూసివేశారు. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో Eshwar, ETV news, Nagarjuna Sagar dam.